అంతేనా? బ్లాక్ అయినా మొత్తం.
సింగరేణి అధికారులు జీతంలో భాగమైన పిఆర్పి పేమెంట్ ఎవ్రీ ఇయర్ చేస్తుంటారు. నార్మల్గా కోల్ ఇండియాలో చేసినాక వన్ మంత్ టూ మంత్స్లో చేస్తారు. అయితే కోల్ ఇండియాలో ట్వంటీ టూ ట్వంటీ త్రీ సంబంధించిన P R P two thousand twenty four జూన్లో పేమెంట్ చేయడం జరిగింది. అలాగే twenty three twenty three twenty four సంబంధించింది మొన్న జూన్లో చేయడం పేమెంట్ చేశారు. ఇంతవరకు మా సింగరేణిలో పేమెంట్ చేయకపోవడం వల్ల ఆ అధికారులందరిలో ఆందోళనకు గురవుతున్నారు. దీని గురించి మా సీఎంఓ హెచ్సిఎల్ బ్రాంచ్ తరఫున చాలాసార్లు మా గౌరవ సీఎండి గారిని, అలాగే డైరెక్టర్స్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను, సెక్రటరీలను కూడా కలవడం జరిగింది. దీనిలో అయితే ఎంతైనా కూడా పేమెంట్ జరగలేదు. దీనిలో భాగంగా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుందని మా ఎండి గారికి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా మొన్న పన్నెండవ తారీఖు నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే యాక్చువల్గా మేము రేపటి నుండి రిలే హంగర్ స్ట్రైక్ మరియు వర్క్ టు రూల్ ప్రోగ్రామ్స్ చేపట్టాల్సి ఉండేది. కాకపోతే మా గౌరవ సీఎండి గారు, డైరెక్టర్లు మీ మంత్ ఎండింగ్ వరకు అవుతుంది, కొంచెం కార్యక్రమాలు వాయిదా వేయడం వేయండి అని చెప్పడం జరిగింది. మన మా ఎండి గారు మరియు డైరెక్టర్ల మీద గౌరవంతో, నమ్మకంతో ఆ రెండు కార్యక్రమాలు యాక్చువల్గా రేపటి చేయాల్సిన రిలే హంగర్ స్ట్రైకు మరియు వర్క్ టు రూల్ ప్రోగ్రామ్ను ఒకటో తారీఖు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాకపోతే ఈ నల్ల బ్యాడ్జీలు ధరించడం అనేది అప్పటి వరకు కంటిన్యూ చేస్తాం. ఆ అప్పటి వరకు కాకుండా మాత్రం ఒకటి తొమ్మిది ఫస్ట్ నుండి రిలే హంగర్ స్ట్రైక్ ఒక వన్ వీక్, తర్వాత వర్క్ టు రూల్ ఒక వన్ వీక్ చేయడానికి ఈరోజు జరిపిన అత్యవసర బీసీ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి మా మేనేజ్మెంట్ తీవ్రంగా కృషి చేసి మాకు నెక్స్ట్ స్టేజ్కి పోవాల్సిన అవసరం లేకుండా థర్టీ ఫస్ట్ ఆగస్ట్ లోపల విప్పేయాలని కోరడం జరిగింది. Thank you.
నమస్కారం. ఇంతకుముందు మా జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టుగా ఈ పిఆర్పి అనేది మా జీతంలో ఒక పార్ట్.
దాంట్లో ఇప్పుడు మెయిన్ ఇష్యూ ఎందుకు వచ్చిందంటే గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు కొద్దిగా పాలసీలో కొద్దిగా డిఫరెన్స్ వచ్చినాయి గత గవర్నమెంట్కి గవర్నమెంట్కి. బట్ నిన్న రోజు నిన్న సాయంత్రం రోజు మా ఎండి గారు, మా డైరెక్టర్ గారు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ పీఆర్పీ పేమెంట్ చేస్తామని ఒక మాట ఇచ్చారు. సో వారి మీద విశ్వాసం ఉంచి వారి మీద గౌరవంతో మేము అంటే రేపటి పోయి జరిగే ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అండర్ స్ట్రైక్ అనుకున్నాము, ఈ కార్యక్రమాలన్నీ ప్రస్తుతానికి వాయిదా వేస్తూ ఒకట ఫస్ట్ నుంచి అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆ కార్యక్రమాలను చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. నాకైతే విశ్వాసం ఉంది మా ఎండి గారి మీద, ఖచ్చితంగా ఈ ముప్పై ఒకటి లోపల ఆయన సాధించి పెడతాడు. ఆల్రెడీ ఫైల్ మూవ్మెంట్ కూడా మంచిగా ఉంది. ఎనర్జీ సెక్రటరీ దగ్గర నుంచి ఫైల్ మూవ్ అయిపోయి ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి ఫైల్ వెళ్ళిపోయినట్టు తెలుస్తూ ఉంది. డెఫినెట్గా ఈ వారం పది రోజుల్లో కూడా అది ఖచ్చితంగా అవుతుందన్న విశ్వాసంతో మేము ప్రస్తుతానికైతే బ్లాక్ బ్యాటరీని కంటిన్యూ చేస్తాము. ఆ తర్వాత ఇంప్రూవ్మెంట్ లేకపోతే మాత్రము మేము అనుకున్న కార్యాచరణకి సిద్ధమవుతున్నాము. ఇది ఈ బీఈసీలో అందరం కలిసి తీసుకుని నిర్ణయం తీసుకున్నాము. సో మా బీఈసీ మెంబర్స్ అందరికీ ఒక విన్నపం ఏంటంటే వాళ్ళందరూ కూడా ఎండి గారి మీద విశ్వాసంతో వ్యక్తం చేస్తూ థర్టీ ఫస్ట్ వరకు వాయిదా వేద్దాము, ఆ తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం మా కార్యాచరణ ఉంటుంది. Thank you.
శుభ సాయంకాలం. మన మా ప్రెసిడెంట్ గారు అట్లాగే జనరల్ సెక్రటరీ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా సింగరేణి అధికారుల సంఘం తరఫున పీఆర్పీ కోసం చాలా రకాలుగా ట్రై చేయడం జరిగింది. కోల్ ఇండియాలో రెండు సంవత్సరాల క్రితం ఇచ్చినది కూడా ఇక్కడ ఇప్పటి వరకు రాలేదు కాబట్టి అధికారులందరి లోపల చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు పేమెంట్లో భాగమైన పీఆర్పీ రాకపోవడం వల్ల. ఎందుకంటే మాకు అధికారులకు పిఎస్యు కంపెనీలకు మన ఎన్సీడబ్ల్యూఏ కానీ అదర్ ఎంప్లాయీస్కి వచ్చినట్టు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చినట్టు కాకుండా పదేళ్ళకు ఒకసారి రివిజన్ ఉంటుంది, మిగతా వాళ్ళకి ఐదేళ్ళకు ఒకసారి ఉంటుంది. ఆ కారణంగా ఈ ట్వంటీ సెవెన్లో రివిజన్ ఉంది కాబట్టి ఆ పేమెంట్లో తక్కువ అంటే తక్కువ శాలరీస్ తోటి పనిచేస్తామన్న ఈ ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఇవి రాకపోవడం వల్ల నిజానికి కూడా సఫర్ అవుతూ ఉన్నారు జూనియర్ ఆఫీసర్స్ కానీ మిగతా కింది స్థాయిలలో. దా ఈ కారణంగా మాకు యాక్చువల్గా ఏంటంటే దీపావళి బోనస్ అనేది తీసివేయడం జరిగింది, ఇన్సెంటివ్లు తీసివేయడం జరిగింది, ఎల్ఎల్టీసీ అట్లాంటి ఎన్నో వసతులను కోల్పోయిన తర్వాత పీఆర్పీ అనేది వచ్చింది. ఇది ఇప్పుడు ఇవ్వకపోవడం వల్ల అసంతృప్తి ఉన్నది. ఆ కారణంగానే బీఈసీ చాలా రోజులు మా అసంతృప్తిని అంటే మేనేజ్మెంట్కు సంధానకర్తగా వ్యవహరిస్తూ సిఎండి గారి నమ్మకంతోటి అట్లాగే ఎనర్జీ మినిస్టర్ గారిని కూడా కలిసిన డిప్యూటీ సీఎం గారిని అట్లాగే ఎనర్జీ సెక్రటరీ గారిని కూడా మా ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ గారు కలవడం జరిగింది చాలాసార్లు. వారందరూ కూడా అష్యూరెన్స్ ఇచ్చినప్పటికీ ప్రాక్టికల్గా ఏంటంటే ఇప్పటి వరకు కాలేదు. వన్ అండ్ హాఫ్ అంటే రెండు కోల్ ఇండియాలో అయిన తర్వాత రెండు వచ్చినాక కూడా ఇక్కడ మన మొదటిదే రాలేదు, జూన్ వరకు రెండు వచ్చినాయి వాళ్ళకు. ఆ కారణంగా ఆ అసంతృప్తి కారణంగానే ఈరోజు మేము ఇచ్చి పిలుపునిచ్చిన మేరకు అందరూ కూడా వాలంటరీగా పాల్గొన్నారు. ఆ బీఎస్సీ ఇచ్చిన పిలుపు మేరకు దీంట్లో వారందరూ పాల్గొన్నది కూడా బీఈసీ పిలుపు మేరకే వారు పాల్గొన్నారు అనేది దయచేసి అందరూ గమనించాలా.
ఇంకోటి, వాళ్ళు ఏది చేసినా కానీ మేము ఇచ్చిన పిలుపు మేరకే దానికి బాధ్యులం కూడా మేమే అవుతుంది తప్ప వాళ్ళు కాదు ఖచ్చితంగా. అయితే ఈ విషయంలో నిన్న జరిగిన దాంట్లో మా బీఈసీ రాజగోపాల్ గారితో మన గౌరవ సిఎండ్ఎండి గారు అట్లాగే డైరెక్టర్లు అందరి సమక్షంలో వారికి ఒక విధమైన అంటే విషయం చెప్పడం జరిగింది. ఏంటంటే పదిహేను రోజులలో మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అట్లాంటప్పుడు మీరు కొంచెం డిఫర్ అవుతే మంచిదనే కారణంతో వారికి చెప్పడం మేరకు బీసీ వారు ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ గారికి తెలిసి తెలియజేసిన తర్వాత మేము ఇక్కడ అర్జెంటుగా మీటింగ్ కావడం అని అంతకుముందు అనుకున్న ప్రకారం మీటింగ్ అయ్యి ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఏరియా బాడీలు ప్లస్ బీఈసీ అందరం కలిసి తీసుకున్న నిర్ణయం, చైర్మన్ గారి మీద నమ్మకంతోటి మనము వారు చెప్పిన మాట మీదుగా మేమేమైతే ఎయిటీన్త్ నుంచి చేయాలని అనుకున్న hunger strike, relay hunger strike, work to rule programs ఉన్నాయో వీటిని డిఫర్ చేసి ఇప్పుడున్న వర్క్ ఎట్లాంటి హ్యాంపర్ కాకుండా మేము ఏదైతే బ్లాక్ బ్యాడ్జీలు ధరిస్తున్నామో ఇది కొనసాగిస్తూ ఈ ఇష్యూను మా అసంతృప్తిని అంటే త్వరగా కావడానికి గుర్తు చేసే విధంగానే కొనసాగిస్తూ ఫస్ట్ లోపల అవుతుందని ఆశాభావంతో ఉన్నాం. మా యాజమాన్యం మీద ఖచ్చితంగా నమ్మకం ఉంది, గవర్నమెంట్ కూడా చేస్తుందనే నమ్మకం ఉంది. కాకపోతే ప్రాసెస్లో లేట్ అవుతుంది. దయచేసి యాజమాన్యం కానీ గవర్నమెంట్ కానీ ఈ ప్రాసెస్ని త్వరగా పూర్తి చేసి ప్రొడక్షన్లో రక్షణలో ముందు ఉండే అంటే అధిక కార్మికులతో కలిసి మమేకమై చేసే మా యొక్క అధికారుల ఆకాంక్షలను గుర్తించి ఇంతకుముందు ఉన్న పాజిటివ్ యాటిట్యూడ్ తోటి పనిచేసే విధంగా ఇప్పటికే చేస్తూ ఉన్నాము. ఇంకింత ఉత్సాహంగా పనిచేసే విధంగా అందరూ సహకరిస్తారని యాజమాన్యం ఈ చర్యలు తీసుకుంటుందని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.